ఆసన సిద్ధి అంటే కదలకుండా ఉండగలగటం ఆసనంలో కంటిన్యూగా ధ్యానం అయిపోయే వరకు, అది కూడా వస్తుంది. అలానే ప్రత్యాహార స్థితి అంటే మనసు బయట లేకుండా మన లోపలే ఉండేట్టుగా అది కూడా వస్తుంది. శ్వాసల మధ్య చాలా గ్యాప్ వచ్చి కేవల కుంభక స్థితి లాంటిది పెరగడానికి కూడా ఈరోజు సాధన పనికొస్తుంది. దీనితో పాటుగా రెగ్యులర్గా ఇంతకుముందు చెప్పిన ప్రాణాయామాస్ కానీ ప్రతిరోజు 6 టైమ్స్ శ్వాస తీసుకుంటూ కౌంటింగ్, లోపల ఆపేసి కౌంటింగ్, మళ్ళీ వదిలేస్తూ కౌంటింగ్, అలాంటి శ్వాస కుంభక సాధన, ప్రాణాయామ శ్వాస కుంభక సాధన. మరలా బంధాల గురించి చెప్పుకున్నాం, మూలబంధ, ఉడ్యాన బంధ, జలంధర బంధ, బంధత్రయము, ఇవి కూడా రెగ్యులర్గా చేస్తూ ఈరోజు చెప్పిన చేస్తే కనుక కరెక్ట్గా హాఫ్ అన్ అవర్కి పూర్తి ఏకాగ్రత, ప్రశాంత, ప్రత్యాహార స్థితి, ఆసన సిద్ధి స్థిరంగా ఉంటుంది, ఇవన్నీ కూడా హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాయి ఈరోజు చేసిన ప్రొసీజర్ వలన.